Welcome to Popcorn Hot Debate. Popcorn Hot డిబేట్కి స్వాగతం. నేను నేను లక్ష్మణ్. ఈరోజు టాపిక్ వచ్చేసి సోషల్ మీడియాలో విద్యార్థులు పావులుగా వాడుతున్నారు. ఐదు పది రూపాయలకి ఆశపడి విద్యార్థులు ఈ సైతాన్ సైన్యం చేతిలో చిక్కుకొని వాళ్ళ భవిష్యత్తును అంగట్లో పెట్టుకుంటున్నారు. సిఐడి కేసులు అయితే తర్వాత తల్లిదండ్రులకు ఎవరు సమాధానం చెప్తారు? విద్యార్థులు ఈ సైతాన్ సైన్యం మాటలకు లోబడి లేకపోతే ప్రలోభాలకు గురై డబ్బు ఆశకి లోనైతే రేపు కటకటాలు లెక్క పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇదే అంశం పైన మనతో మాట్లాడటానికి సీనియర్ జర్నలిస్టు డివిఎస్ గారు, అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు మన స్టూడియో అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, లైవ్ డిబేట్కి స్వాగతం అండి.
నమస్కారం లక్ష్మణ్.
మధుసూదన్ రెడ్డి గారు చెప్పండి, సైతాన్ సైన్యం విద్యార్థులను టార్గెట్ చేసుకొని చేస్తున్న ఆగడాలపై తల్లిదండ్రులు ఇప్పుడు వరి అవుతున్నారు. నిన్న కర్నూలు వేదికగా రేంజ్ డిఐజీ గారు కూడా ఒక మాట అన్నారు, ఈ రాతలు చూస్తుంటే వీళ్ళు రాస్తున్న వాళ్ళు మనుషులేనా, ఈ పోస్టులు పెడుతున్న విద్యార్థుల పేర్లు బయటికి తీస్తే వాళ్ళ భవిష్యత్తు ఏంటో అని అంధకారం అవుతుంది, భవిష్యత్తు అంధకారం అవుతుందని చెప్పి ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. దీన్ని ఎలా చూడాలంటారు?
దీన్ని చూసేది ఏముంది కానీ ఒక సైకో ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుందంటే ఇలాగే ఉంటుంది. దీంట్లో వాడిని ముఖ్యమంత్రిగా ఎన్నుకున్న ప్రజలది కూడా తప్పని నేను అంటాను. ఎందుకంటే ఈరోజు డిపార్ట్మెంట్లో నా ఫ్యామిలీ వాళ్ళే నలుగురు ఉన్నారు ఉన్నతమైన పొజిషన్లో. It's not only small range కాదు, డిఎస్పి పై స్థాయిలో ఉన్నారు. నాకున్న ఇన్పుట్ ప్రకారం చెప్తున్నా, it present గవర్నమెంట్లో చాలామంది విద్యార్థులు తల్లిదండ్రులు మేల్కొని, మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను, కన్న బిడ్డలున్న ప్రతి తల్లిదండ్రులు నేను చెప్పే పచ్చి నిజాలు వినండి, మేల్కోండి, లేకపోతే మీ కర్మ అనుభవించండి. నేనేం చెప్తున్నానంటే లక్ష్మణ్, వీళ్ళు ఏం చేశారంటే ఒక్క సోషల్ మీడియానే చూస్తున్నారు మీరు. సోషల్ మీడియా ఒక్కటే కాదు, బీటెక్ చదువుకుంటున్నటువంటి పిల్లల్ని, డిగ్రీ చదువుకుంటున్నటువంటి పిల్లల్ని కోటి ఆశలతో తల్లిదండ్రులు విశ్వవిద్యాలయాలకు పంపిస్తే వాళ్ళకి డబ్బు ఆశ చూపించి రవాణాకు ఉపయోగించుకున్నారు. గంజాయి రవాణాకి, సోషల్ మీడియాలో పోస్టుల రవాణాకి, డ్రగ్స్ రవాణాకి వాడుకోరు. ఇప్పుడు కళ్ళు బైర్లుగా మే రిపోర్ట్లు బయటకు వస్తుంది. పోలీస్ డిపార్ట్మెంటు, నేటి ముఖ్యమంత్రి వాటిని ఎందుకు తొక్కి పెడుతున్నారంటే పిల్లల భవిష్యత్తు అంధకారం అయిపోయింది. ఏమాత్రం ఈ డ్రగ్స్ కేసులో, ఈ సోషల్ మీడియాలో కేసుల్లో ఇరుక్కుంటే టెక్నికల్ గ్రాడ్యుయేట్స్ బీటెక్ అయిపోయిన తర్వాత ఉన్నత చదువులకు విదేశాలకు వెళ్ళాలంటే పాస్పోర్ట్ రాదు, అక్కడ అయిపోద్ది. అందుకని ఒక సైకో రాజ్య పాలకుడైతే ఎలా ఉంటాడో ఇది తాత్కారం. కాబట్టి నేనంటుండేది ఏంటంటే ప్రతి తల్లిదండ్రులు మీ పిల్లలు, ఆడపిల్లలున్నా మగపిల్లలున్నా మీరు మొబైల్ తీసుకోండి, వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఇస్తే డబ్బులు ఎవరు ఇవ్వాలా? చదువుకునే విద్యార్థికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? తల్లిదండ్రులు ఇవ్వాలా? లేదు అంటే ఎక్కడ ఏ ఉద్యోగం చేస్తున్న పార్ట్ టైం జాబు అంటే తల్లిదండ్రులు పర్యవేక్షణ లోపం కూడా ప్రధాన కారణం. అదేవిధంగా విశ్వవిద్యాలయాల్లో మా కాలంలో మందలిచ్చేవాళ్ళు, లైబ్రరీకి పోకపోతే మందలిచ్చేవాళ్ళు లెక్చరర్స్, మేము భయపడేవాళ్ళు. అంటే లెక్చరర్స్ కూడా ఎందుకులే మనకి వెళ్తోటే మనం పా మన లెసన్ మనం చెప్పి వెళ్ళిపోతే, లక్ గురుదేవుళ్ళు జ్ఞానజ్యోతులు వెలిగించేటటువంటి గురువులకు కూడా బాధ్యత ఉంది. యూనివర్సిటీలో ఉన్న ప్రొఫెసర్స్కి, యూనివర్సిటీలో ఉన్నటువంటి గురువులకు కూడా బాధ్యత ఉంది. ఇప్పుడు పోలీసులకి బాధ్యత అని నేను అడుగుతున్నా. తల్లిదండ్రులకు బాధ్యత లేదా? మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడ చదువుకుంటున్నారు, మొబైల్లో ఏం చూస్తున్నారు, ల్యాప్టాప్ల్లో ఏం చూస్తున్నారు అని తెలుసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉందా లేదా? నేననేది వీళ్ళు ఇచ్చేటటువంటి ఐదు రూపాయలు, పది రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలకి ఏ విధమైనటువంటి ఆ విధమైన పోస్టులు గ్రూపులు చేసి దాదాపు యాభై వేల మంది ఉన్నారు అంటే వీళ్ళే కాదు, మీరు పైకి చూపించేటటువంటి ఇరవై ముప్పై మందే కాదు, ఈ కేసుల్లో చైన్ లోడుకుంటా పోతా ఉంటే చాలా పెద్ద చైన్ ఉంది. వాళ్ళ భవిష్యత్ అంతా అంధకారం చేసేటటువంటి అధికారం ఈ జగన్మోహన్ రెడ్డికి ఎవరికిచ్చాడు? వీడికి ఒక పొలిటికల్ పార్టీ ఉంటే విద్యార్థుల జీవితాలతో ఆడుకోవాల్సినటువంటి అవసరం వీడికేమొచ్చింది? అందువల్ల నేనంటుండేది పెద్దోళ్ళు ఊరికే చెప్పలా, భక్త మహర్షి గారు విద్యా పద్ధతిలో చెప్తారు మనకి. ఇటువంటి నీతి శతక పద్యాలని భక్త మహర్షి కానీ, సుమ శతకం కానీ, ఏమన శతకం కానీ, శేషప్ప కవి రాసినటువంటి నరసింహ శతకంలో కూడా అద్భుతంగా చెప్తాడు. విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తధనం విద్య వ్యసస్సు కరి భోగకరి విద్య గురుణాం గురురహ విద్య విదేశ విద్య విదేశ గమనే రాజ్యతే పూజ్యతే నహిం ధనం విద్యాహీన పశువహ అంటారు. విద్యా బుద్ధ జనో విదేశ గమనే పరదేవత రాజ్యసాను పూజ్యతే నహిం ధనం పశువహ అంటారు. అందువల్ల దీన్నే భాస్కర శతకంలో కూడా చెప్తారు. చదువది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్న చదువు నిరర్ధకంబు గుణసమ్ముతులెవ్వరు మెచ్చరెచ్చట నింపుదవడగ నుప్పు లేక రుచి పుట్టక నేర్చునటయ్యని భాస్కర. నువ్వు పిహెచ్డి చేస్తేనేంది, బీటెక్ చదివితేనేంది, ఏ పట్టాలు నీ దగ్గర ఉంటే ఏంటి? నిజాయితీగా క్రమశిక్షణ లేనటువంటి జీవితం. అందువల్ల ఏంటంటే పిల్లలు తప్పిపోవటానికి వాడెంత కారణమో, రాజ్యపాలకుడు ఎంత కారణమో, తల్లిదండ్రులు అంతే కారణమని నేను అంటుండా. అందువల్ల ఇప్పుడు పోలీసు వాళ్ళు వాళ్ళ జీవితాలు చిందరబందరం చేయకుండా సిఐడి కానీ ఇప్పుడున్నటువంటి కాలేజీ యాజమాన్యంతో మాట్లాడుకొని వాళ్ళ కార్డులు, ఐడి కార్డులు తీసుకొని దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా I will request చెప్తున్నా, ఒక రాజకీయ నాయకుడి కోసం వాడి రాజ్యాధికారం కోసం పిల్లల జీవితాలను చిమిదేసేటటువంటి అధికారము ఎవరికీ లేదు లక్ష్మణ్. కాబట్టి పోలీసులు కూడా మానవతా దృక్పథంతో విద్యార్థుల భావితర బిడ్డల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని వాళ్ళ పేర్లు చేర్చుకుని ఈ సైకో ముఠాలని ఎవడైతే ఉన్నాడో.
పారండి, రాష్ట్రానికి పట్టిన దరిద్రం వదిలిపోద్ది. అంతే తప్ప ఈ పిల్లల్ని కేసుల్లో ఇరికించడం వల్ల వాళ్ళ జీవితాలు చిమిదేస్తాం. కాబట్టి వాళ్ళని కొంచెం ఇప్పుడు మనకు చాగంటి కోటేశ్వరరావు గారిని నియమించున్నారు, విలువలు అనేవి నేర్పించడానికి కొన్ని ప్రవచనాలు వినిపిస్తే వాళ్ళల్లో మార్పు వస్తుంది. మానవతా విలువలు అంటే ఏంది, సమాజం పట్ల బాధ్యత ఎలా ఎలాగ ఉండాలని చెప్పి ఆయన కాడ కూర్చోబెట్టి బెత్తాన్ని తీసుకొని ఒక రూమ్లో వేసి ఒక నెల రోజులు రామాయణం, మహాభారతం, శతక పద్యాలు వినిపిస్తే అప్పుడు వాళ్ళకి దాన్ని ఏమంటాం మనం, కౌన్సిలింగ్ అంటారు. చాగంటి కోటేశ్వరరావు కాడ ఒక నెల రోజులు కౌన్సిలింగ్ ఇప్పించాలి ఎదవలందరికీ. తల్లి అంటే ఏంది, తండ్రి అంటే ఏంది, రాజకీయం అంటే ఏంది, సొసైటీ అంటే తెలుస్తుంది. అంతకు తప్ప వాళ్ళ జీవితాలను ఆడుకోవద్దు దయచేసి ఎదవల మాత్రం చెప్పి పబ్లిక్ కూడా డిమాండ్ చేస్తారు.
డివిఎస్ గారు చెప్పండి, ఇప్పుడు విద్యార్థులు కాలేజ్ నుంచి పాస్ అవుట్ అయిన యువత వాళ్ళ భవిష్యత్తు ఈ సైతాన్ సోషల్ మీడియా, వైసీపీ ఏదైతే సైతాన్ సోషల్ మీడియా ఉందో ఆ కబంధ హస్తాలు నలిగిపోతున్నారనేదే నిన్న పోలీసులు ప్రెస్ మీట్లో మనకు అర్థమవుతుంది. కానీ వీటిని ఓవర్కమ్ చేయడానికి ఎటువంటి అడుగులు వేయాలంటే ఏం చెప్తారు?
అంటే జగన్ ఒక పాయిజనస్ స్నేక్ అన్నారు గతంలో ఒక మానసిక విశ్లేషకులు. ఆయన ఎలా వర్ణించారంటే, ఆయన అప్పుడు ఇంకా ఏమీ అపోజిషన్ లీడర్ కానీ ముఖ్యమంత్రి కానీ కాలేదు. అప్పట్లోనే ఆయన గురించి ఆయన విశ్లేషణ చేస్తూ నరసింహారావు అని చెప్పి, సి నరసింహారావు అంటే ఏంటి, ఒక పాయిజనస్ ఫిష్ మొత్తం మిగతా ఫిష్ని కనుక ఎలా అయితే తినేస్తుందో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ సైతాన్ సైన్యం, ఇవాళ ఈ వైసీపీ సోషల్ మీడియా ఇది ఒక మూక. ఏంటి నిన్న డిఐజీ ఆయన ఎవరు కోయ ప్రవీణ్ గారు కూడా అన్నారు, ఏ ఏమని, ఒక రాక్షస జాతిగా మారిందన్నాడు.
కర్నూలు రేంజ్
ఏంటి ఈ varra ravindra reddy ఆ పోస్టులు నేను చదవలేకపోతున్నానని చెప్పి ఆయన ఆయన ఏం చేశాడు, ఆ బుక్ను వాళ్ళకే ఇచ్చేసాడు, రిపోర్టర్లకు ఇచ్చేసి మీరే చదువుకోండి, ఇవి అతను పెట్టిన పోస్టులు పవన్ కళ్యాణ్ తల్లిదండ్రుల పైన, మందాకృష్ణ ఫ్యామిలీ పైన, చంద్రబాబు పైన, వాళ్ళ కుటుంబ సభ్యుల పైన నేను అసలు చదవలేకపోతున్నాను అన్నాడు. ఏది అదొక ఉన్మాదం. ఏది ఆ varra ravindra reddy అది కూడా అన్నాడు ఏమని, ఇదే గనక గల్ఫ్ కంట్రీస్లో అయితే గుంజకు కొట్టి కట్టేసి రాళ్లతో కొట్టి చంపుతారని కూడా అన్నాడు. దానికి ambati rambabu గింజుకుంటున్నాడు వాడు. ఏంటి ఆయన ఏంటి కోయా ప్రవీణ్ ఆ విధంగా మాట్లాడటం ఏంటి, ఆయన ఆయన మీద తెలుగుదేశం ముద్ర వేసేస్తున్నారు. ఆయన ఆవేదన, ఎందుకు ఇలా యువతని ఇలా పెడదారి పట్టిస్తున్నారు? ఇప్పుడు ఇవాళ భారతదేశంలో యువ జనాభా అత్యధికంగా ఉన్న దేశం ప్రపంచంలో అరవై ఆరు శాతం యువత. ఇదొక సంపద. ఏంటి భారతదేశానికి ఇదొక వనరు అన్నమాట. సిక్స్టీ సిక్స్ పర్సెంట్ నీకు పద్దెనిమిది నుంచి ముప్పై ఐదేళ్ల లోపు యువత. అంటే ఇప్పుడు నూట నలభై మూడు కోట్ల జనాభా ఉంటే నీకు ఎనభై కోట్లు వీళ్ళే.
అలాంటి యువ భారత్కి ఇవాళ ఇది ఒక తెగులు పట్టింది.
ఓకే.
జగన్ అనే ఈ చీడ, ఈ పీడ ఇవాళ ఆంధ్రప్రదేశ్ యువతని మింగేస్తోంది.
ఎస్.
అటు డ్రగ్స్ మాఫియా, ఇటు గంజాయి మాఫియా, ఇప్పుడు ఈ సైకో మాఫియా.
అవును అవును అవును
ఏది ఒకవైపేమో బలహీనతలు, ఇప్పుడు తల్లిదండ్రుల బాధ్యత ఉంది, కుటుంబ బాధ్యత ఉంది, సంస్కరణ మొన్న కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఏమన్నారంటే ప్రభుత్వ పరంగా మేము చేయాల్సింది చేస్తాం, పోలీసు పరంగా నేను ఉక్కుపాదం మోపుతాను.
అవును అవును అవును
ఇవాళ నార్కోటిక్స్ ఇవాళ ఒక టాస్క్ ఫోర్స్ పెట్టారు, ఏఎన్టీఎఫ్ అని చెప్పి యాంటీ నార్కోటిక్స్ టాస్క్ ఫోర్స్ అని ఆ గోపికృష్ణ ఎవరో నాయకత్వంలో ఇవాళ ఆ పోలీస్ అధికారి ఏంటి నీకు ఒక ఐదు వందలు నాలుగు వందల నలభై తొమ్మిది పోస్టులు పోలీసు దీంతో తీసుకున్న ఒక ఫోర్స్, దీనిపైన ఉక్కుపాదం మోపడం, ఈ యువతని దీనిలో నుంచి బయట వేయటం అనమాట.
అవును అవును ఓకే.
అటు గంజాయి మాఫియా, ఇటు డ్రగ్స్ మాఫియా, మరోవైపు ఈ జగన్ మాఫియా.
అవును. ఓకే.
అదే కదా ప్రధాని మోడీ కూడా అన్నది, ఐదేళ్లు జగన్ పాలనలో ఇక్కడ ఒక మాఫియా రాజ్ రాజ్యమేలిందన్నాడు.
అవును. ఓకే.
ఆటవిక రాజ్ అనమాట ఇది, మాఫియా రాజు కాదు. వాళ్ళు ఎవరో కాదు, సొంత చెల్లె అంటోంది.
అవును
ఎవరు? షర్మిల ఏమంది ఈరోజు మాట్లాడుతూ, ఒక సైతాన్ సైన్యం అంది.
అవును. అంటే బైబిల్లో వాక్యం.
అంటే అన్న సైన్యాన్ని జగన్ సైన్యం ఇవాళ సైతాన్ సైన్యం అంది.
అవును అవును
అంటే సైతాన్ ఎవరిక్కడ?
అవును
షర్మిల సైతాన్ అన్నది ఎవరిని? జగన్ని.
అవును.
అంటే జగన్ మోహన్ రెడ్డి ఇవాళ పెంచి పోషించిన ఈ సైన్యాన్ని సైతాన్ సైన్యంతో సొంత చెల్లే కంపేర్ చేసిందంటే ఈ సైతాన్ సైన్యం వెనక ఉన్న అనకొండను బయట పెట్టమని.
ఓకే.
మీరు పట్టుకోవాల్సింది వర్రా రవీంద్రారెడ్డో, లేకపోతే inturi ravikiran, లేకపోతే కల్లం హరికృష్ణారెడ్డో. వీళ్ళు సరే, వీళ్ళు కాదు, వీళ్ళు తీసుకొచ్చారు, వీళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వండి, వీళ్ళు మృగాళ్ళుగా మార్చింది. ఇవాళ ఈ అనకొండ ఎవరు అంది. ఆ అనకొండను లాక్కురమ్మంది. ఎవరు అనకొండ?
అవును అవును.
అన్నకొండ.
అన్నం కూడా.
అన్నకొండ ఎవరు? వదినమ్మ.
అన్నే కొండ, ఆనకొండ ఎవరంటే సొంత అన్నే.
అన్నం.
వదినమ్మ. ఇప్పుడు ఇవాళ అన్న అనకొండ లేకపోతే వదిన అనకొండ మొత్తం అసలు చెల్లె అడుగుతోంది. ఏది ఇవాళ ప్రవీణ్ ఎవరు కోయ ఆయన చెప్పారు, డిఐజీ ఏమని చెప్పారు?
ఎస్. అవును.
దీని వెనుక బండి రాఘవరెడ్డి. ఎవరతను? అవినాష్ రెడ్డి పిఏ. అవినాష్ రెడ్డి చెబుతాడు, పిఏ బండి రాఘవరెడ్డి రాసుకుంటాడు, తర్వాత మాకు వాట్సాప్లో పంపిస్తాడు. రా అవినాష్ చెప్తుంటే రాఘవరెడ్డి రాసుకుంటే నేను స్వయంగా చూశానని వాంగ్మూలం.
అవును.
ఎవరు? వర్ర రవీంద్రారెడ్డి అప్రూవర్గా మారి అతను ఇచ్చిన వాంగ్మూలం మనకు చెప్తుంది ఎవరు? మీడియాకు చెప్పింది ఎవరు? డిఐజీ.
ఎస్.
అంటే అవినాష్ రెడ్డికి ఎక్కడి నుంచి వచ్చింది?
అవును.
అంటే ఇవాళ వీటన్నిటి వెనక ఉన్న అనకొండని బయట పెట్టమని షర్మిలే చెప్తున్న నేపథ్యంలో ఈరోజు ఒకటి అణిచివేత, ఉక్కుపాదం మోపటం, వీళ్ళని రూట్ అవుట్ చేయటం జరుగుతోంది. ఆ ప్రాసెస్ పోలీస్ చేస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఏమన్నారు? నేను ఉక్కుపాదం మోపుతాను, నేను ఒక మంత్రివర్గ ఉపసంఘం పెట్టాను అంటూ బాధ్యత, సామాజిక బాధ్యత ఇవాళ కుటుంబం తీసుకోవాలన్నాడు.
అవును, రియల్లీ అవును
సంస్కరణ అనేది కుటుంబం నుంచే ప్రారంభం కావాలి.
అవును
నేను సంస్కరణ ప్రారంభించాను, ప్రభుత్వాన్ని సంస్కరిస్తున్నాను, ప్రక్షాళన ప్రారంభమైంది. ఇప్పుడు కుటుంబం నుంచి సంస్కరణ ఎవరు చేపట్టాలి? తల్లిదండ్రుల బాధ్యత. నీ బిడ్డ బయటికి వెళ్తే ఎక్కడికి వెళ్తున్నాడు, తిరిగి వస్తే ఎలా వస్తున్నాడు, అతని సెల్ ఫోన్లో ఏం జరుగుతోంది. ఇవాళ ఏంటి ప్రపంచం మొత్తం గుప్పెట్లోకి వచ్చేసింది. ప్రతి బిడ్డ దగ్గర ఇవాళ సెల్ ఫోన్ ఉంది, మొబైల్ ఫోన్. ఇవాళ సోషల్ మీడియా అనేది ఇది రెండంచుల కత్తి. అటు నువ్వు నీ క్లాసెస్ దానిలో వినొచ్చు, నీ సబ్జెక్ట్ దానిలో చదువుకోవచ్చు, నీ రీసెర్చ్ నువ్వు దానిలో చెయ్యొచ్చు. గూగుల్ కావాలంటే గూగుల్ వెళ్ళొచ్చు, అనేక సెర్చ్ ఇంజిన్స్ ఉన్నాయి. నీ బిడ్డ ఏం సెర్చ్ చేస్తున్నాడు, నీ బిడ్డ ఎతుకుతోంది ఏంటి అనేది చూడాల్సింది ఎవరు? చంద్రబాబు చూస్తాడా? డీజీపీ చూస్తాడా? చూడాల్సింది ముందెవరు? అమ్మ. చూడాల్సింది నాన్న. ఆ తర్వాత ఆ స్కూల్లో ఆ టీచర్, ఆ క్లాస్ టీచర్ చూడాలి. ఇది ప్రక్షాళన ఇక్కడి నుంచి ప్రారంభం కావాలి. సంస్కరణ కుటుంబం నుంచే ప్రారంభం కావాలి, ఇంటింటి నుంచి సంస్కరణ ప్రారంభం కావాలని చంద్రబాబు సందేశం అదనమాట. ఇవాళ ఇష్యూ ఇది. జగన్మోహన్ రెడ్డి ఈ చేసినటువంటి ఈ పాయిజన్, ఈ కాలుష్యం నుంచి రాష్ట్రాన్ని బయటేయాలి.
ఇది సామాజిక సమస్య దివ్యేష్ గారు, లక్ష్మణ్ గారు బాగానండి. చాలా జాడ్యమైన, మీరు అందరూ అనుకుంటారు కానీ చాలా తక్కువైంది కదా సామాజిక సమస్య అంటే. నేను చాలామంది పిల్లల్ని చూస్తుంటే బెట్టింగ్లకి అలవాటు పడిపోయారు. ఇది క్రికెట్ బెట్టింగ్లు. ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో ఒక స్పెషల్ టీంని పెట్టి వాళ్ళ దగ్గర ఉన్న మొబైల్ కానీ ల్యాప్టాప్లు కానీ పెట్టుకొని పోలీస్ డిపార్ట్మెంటు ఇది ఒక సపరేట్గా ఒక ప్రణాళిక రాష్ట్ర డీజీపీ గారు చెయ్యాల. రిక్వెస్ట్ చెప్తున్నా, అన్ని డిగ్రీ కాలేజీలో చదువుతున్నటువంటి పిల్లల మొబైళ్ళు, ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్నటువంటి మొబైళ్ళు, రోజు ఒక పది మొబైళ్ళు మొత్తం వాళ్ళ డేటాకు పెట్టేసి డేటా లాగేస్తే ముందు వీళ్ళు ఏమేమి చూశారు ఏమి సార్, కొన్ని వందల కుటుంబాలు తల్లిదండ్రులు సమిధులైపోయి ఉన్నారు సార్. బెట్టింగ్ మాఫియాకి మూలాధారం ఎవరు? ఆ నెల్లూరులో ఉన్న అనిల్ కుమారు, వాడు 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 చిన్నబ్బ రూప్ కుమార్ యాదవ్, వాడిది ఏం పోయిందే? బెట్టింగ్ వేసి కాలేజీ పిల్లలు సార్ వందల లక్షలు కొట్టుకో కొట్టుకొని తల్లిదండ్రులు భూములు అమ్మి ఇవ్వాల్సి వస్తుంది sir. Betting, cricket betting mafia కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయింది. గంజాయి ట్రావెల్ పెడరల్గా పిల్లల్ని వాడుకుంటారు. ఇది పెద్ద, చాలా పెద్ద నెట్వర్క్. ఒక సపరేటు చంద్రబాబు నాయుడు గారు ఒక టీం పెట్టి ఆల్ ఇంజనీరింగ్ కాలేజ్, ఆల్ యూనివర్సిటీలో ఉన్న పిల్లలందరి మొబైళ్ళు ఈరోజు తీసుకొని ఏ ఏ యాప్లు డౌన్లోడ్ చేశారు, ఎక్కడి నుంచి ఎక్కడికి మనీ ట్రాన్స్ఫర్ అయింది, ఇదంతా చెక్ బై చెక్ చేయకపోతే తల్లిదండ్రులు మేల్కోకపోతే మీ బిడ్డల్ని ఎవరు కాపాడమ్మా? మీ పాదాలకు దండం. మీ మీ అబ్బాయి మొబైల్లో ఏమేమి యాప్లు ఉన్నాయి, ఏమేమి బెట్టికలు ఉన్నాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి మనీ ట్రాన్స్ఫర్ అయింది ఒకసారి చూసుకోమని కన్న తల్లిదండ్రులకు అందరికీ చేతులు ఎత్తి దండం పెడతాం.
డిఎస్ గారు, మనం అంటే నిన్న చూసుకుంటే డిఏ డిఐజీ గారు ఎంతో భావోద్వేగంతో మాట్లాడారు. యాజ్ ఏ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న ఒక I IPS officer, ఆయన పిల్లలు ఎట్లా పెడదావ పట్టిపోతున్నారు, సోషల్ మీడియాలో ఎట్లా విశృంఖలగా ఈ నీచపు రాతలు ఉన్నాయని చెప్పి ఆయన మాట్లాడుతుంటే, ఈరోజు సబ్జైలో ఉన్న సైకోలను పలకరించడానికి వచ్చిన కొంతమంది మాజీలు మాట్లాడుతుంటారు. ఏమని మాట్లాడుతుంటారు? ఆయన టీడీపీ కండ వేసుకొని మాట్లాడచ్చు, ఆయన ఐపీఎస్ అధికారి కాదు. అంటే ఐపీఎస్లు, ఐఏఎస్లు ఉన్నతాధికారులు ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా మాట్లాడితే దాన్ని పార్టీలకి అంటగట్టి, ఒక నాయకుడికి అంటగట్టి మాట్లాడుతూ ఎంతవరకు కరెక్ట్ అంటారు?
దానిపైన అంబటి రాంబాబు పైన కేసు పెట్టాలి.
సుమోటోగా కేసు రిజిస్టర్ చేయాలి.
ఈరోజు జైల్లో పరామర్శకు వెళ్ళి అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలు, ఒక పోలీస్ ఉన్నతాధికారిని ఉద్దేశించి మాట్లాడిన మాటల పైన ఇవాళ అంబటి రాంబాబు పైన ఇంతవరకు కేసు ఎందుకు పెట్టలేదు? అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు అదేంటి? సైకోలకు మద్దతుగా, ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ యొక్క ఆ మొరాలిటీని దెబ్బతీసేలాగా ఆయన ఏమంటాడు, గల్ఫ్లో నువ్వేమైనా ట్రైనింగ్ అయ్యి వచ్చావా అన్నాడు. మామూలుగా తన ఆవేదనతో కోయ ప్రవీణ్ మాట్లాడితే ఇదే గల్ఫ్లో కనుకైతే గుంజ గట్టేసి రాళ్ళేసి కొడతారు అంటూ అన్న దానికి ఇతను ఏమంటాడు, ఈ గల్ఫ్లో నువ్వేమైనా ట్రైనింగ్ అయ్యి వచ్చావు ఏంటా వ్యంగ్యం?
ఎందుకు సార్ వాడు ఆడిన వాయిస్ రికార్డు ఉంది, అది ఒక్కడు చాలు, వాడు జీవితకాలం బయటికి రాడు. నాన్ బెయిలబుల్ కేసు ఆ సంజన కూడా.
మొన్న జగన్మోహన్ రెడ్డి అన్న మాటలకు జగన్మోహన్ రెడ్డిపై కేసు పెట్టాలి.
రియల్లీ సప్త సముద్రాలు అన్నాడు.
డీజీపీ ద్వారకా తిరుమలరావుని బెదిరించాడు. నీకు నేను మంచి పోస్ట్ ఇచ్చాను గతంలో అని చెప్పి ప్రలోభ పెట్టాలని చూస్తున్నాడు. ఆ తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడిని బెదిరించాడు, తెలంగాణలో ఉన్న నేను లాక్కొస్తా.
ఎందుకు సార్ సిబిఐ ఆఫీసర్ మీద కేసు పెట్టిండు కూడా. ఇప్పుడు రామ్ రామ్ సింగ్ కేసు వాళ్ళ చిన్న ఆయన హత్య కేసు విచారిస్తుంటే పులివెందులలో ఇదే బ్యాచ్, ఇప్పుడు ఈ సైకో బ్యాచ్ వాళ్ళే రామ్ సింగ్ మీద కేసు రిజిస్టర్ చేశారు. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మీద కేసు రిజిస్టర్ చేయొచ్చు అన్నటువంటి విజ్ఞానం ఉంది వాళ్ళ దగ్గర. మీకు వాళ్ళు చిన్న పరిజ్ఞానం కాదు. ఎందే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మీద కేసు రిజిస్టర్ చేయొచ్చు అన్నటువంటి పరిజ్ఞానం వాళ్ళు సంపాదించుకున్నారంటే ఇంకెవరినైనా బెదిరిస్తారు. సిబిఐ వాళ్ళని బెదిరించారు, ఈడీలు బెదిరించారు, భారత న్యాయమూర్తులు బెదిరించారు. ఎవరిని బెదిరిలో నాకు చెప్పమని చెప్పండి.
ఇప్పుడు వాళ్ళకి బెయిల్ కోసం పిటిషన్ వేస్తున్నారు హైకోర్టులో. ఇదే హైకోర్టు జడ్జీల పైన పచ్చి బూతులు.
దోషంలో
వాళ్ళు మూడు రాజధానుల బిల్లుని తిరస్కరించారు. ఇది రాజ్యాంగ ద్రోహం అన్నారు, ఇది ఈ విధంగా చేయకూడదన్నారు, అది రైతులతో చేసుకున్న ఒప్పందానికి విరుద్ధమని వాళ్ళు తీర్పిస్తే ఆ జడ్జీలను ఉద్దేశించి పోస్టులు పెట్టిన వాళ్ళలో వీళ్ళంతా ఉన్నారు. ఎవరు? ఈ varra ravindra reddy, inturi ravikiran, విజయసాయిరెడ్డి దగ్గర నుంచి కొమ్మినేని శ్రీనివాసరావు దగ్గర నుంచి అందరూ పెట్టిన వాళ్ళే. అసలు ఆ కేసు సిబిఐకి ఇచ్చారు. ఏమైంది ఆ కేసు? ఇప్పుడు ఏ జడ్జీలపై అయితే పోస్టులు పెట్టి బూతులు తిట్టి జడ్జీలనే బెదిరించారో వాళ్ళు ఇవాళ ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ వేస్తే జడ్జీలు ఇస్తారా?
ఆ జడ్జిల దగ్గరికే బెయిల్
ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డిపై కేసు ఎందుకు పెట్టలేదు డీజీపీ గారు సుబ్బారాయుడు? ఇవాళ అంబటి రాంబాబుపై కోయ ప్రవీణ్ కేసు పెట్టాలా? అంటే ఈ ఉన్మాదం దీన్ని గనక ఇలా వదిలేస్తే మొత్తం రాష్ట్రం అంతా ఉన్మాద రాష్ట్రం అయిపోతుంది. మొత్తం యువతనంతా కూడా ఉన్మాదులుగా మార్చేందుకు ఒక పెద్ద మిషన్ ఒకటి పనిచేస్తుంది, ఒక ర్యాకెట్ ఒకటి పనిచేస్తుంది. నిన్న చెప్పిన కోయ ప్రవీణ్ తాడేపల్లిలో పీవీఆర్ ఐకాన్ ఎన్నో ఫ్లోరు? థర్డ్ ఫ్లోర్, మూడో అంతస్తులో నాలుగు వందల హ్యాండిల్స్, నలభై యూట్యూబ్ ఛానళ్ళు, నూట ముప్పై మంది దాని మీద పనిచేస్తున్నారు. వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు, డిజిటల్ కార్పొరేషన్లో వీళ్ళందరికీ జీతాలు అని చెప్పి కోయ ప్రవీణ్ చెప్పారు.
అవన్నీ రెవెన్యూ రికవరీ కట్టకుండా కలెక్షన్ చేయాలి సార్. ఏం ఒప్పుకోకూడదు ప్రభుత్వం. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం డిజిటల్ కార్పొరేషన్ ద్వారా ఎవడెవడు డబ్బులు తీసుకున్నారో పని చేయకుండా వాడు పార్టీ తరపున ఇచ్చుకోమను, ఇబ్బంది లేదు, అబ్జెక్షన్ లేదు. పార్టీ తరపున మూడు వందల అరవై ఎనిమిది కోట్లు కంపెనీలు బెదిరించి ఎలక్ట్రల్ బాండ్ రూపంలో తీసుకున్నారు. అయ్యి ప్రజల సొమ్ము ట్యాక్సుల రూపంలో కట్టిన నీ అయ్య ముల్లె అయ్యటానిక మొత్తం రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టి బైబ్యాక్ తీయాల డబ్బంతా. ఎవడెవడు ఎంత తిన్నాడు
డిజిటల్ కార్పొరేషన్లో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఎంతమంది ఈ విధమైన పోస్టులు గవర్నమెంట్కి వ్యతిరేకంగా పెడుతున్నారు, పోలీస్ని జడ్జీల్ని తిడుతూ పెట్టారు, మాజీ ముఖ్యమంత్రి భార్యని మాజీ ముఖ్యమంత్రి కూతుర్ని బూతులు తిడుతూ పెట్టారు. వాళ్ళందరి జీతాలు మళ్ళీ రికవరీ చేయాలి.
రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టి తీసుకోవచ్చు. ఒక్కరోజు కూడా ఆఫీస్కి పోలే ఎవడు.
Mining corporation, digital corporation, fibre net అన్నిటిలో కూడా మొత్తం వీటన్నిటిపైన కూడా ఒక కమిటీ వేయాలి. వేసి మొత్తం ఆ డబ్బంతా కూడా రికవరీ చేయకపోతే ఇది ఇలా వదిలేస్తే పెడధోరణి పడుతుంది. ఇప్పుడు ఇవాళ ఒక్క తాడేపల్లి పీవీఆర్ ఐకాన్ ఆ థర్డ్ ఫ్లోర్ కాదు, డీజీపీ గారు, ద్వారకా తిరుమలరావు గారు, రవిశంకర్ అయ్యన్నార్ గారు, మహేష్ చంద్ర లడ్డా గారు, లేకపోతే కోయ ప్రవీణ్ గారు, అట్లాంటి బిల్డింగ్లు అనేకం ఉన్నాయి, అట్లాంటి హ్యాండిల్స్ అనేకం ఉన్నాయి. అది ఒక్క తాడేపల్లిలో కాదు, ప్రతి నగరంలో కూడా ఒక ఫ్లోర్, ఒక బిల్డింగ్ దీనికే పెట్టారు. అంతగా సజ్జల భార్గవరెడ్డి, ఈ ఎవరు అర్జున్ రెడ్డి, ఈ గుర్రంపాటి దేవేందర్ రెడ్డి, ఆ వాసుదేవరెడ్డి, వాళ్ళందరూ కూడా ఏంటిది వాళ్ళది కాదు.
నువ్వా ఉమామహేశ్వర రెడ్డి అని ఇంకొకడు ఉన్నాడు సార్, నువ్వా ఉమామహేశ్వర రెడ్డి అని ఒక పుడింగ్ ఉండడు గుంటూరు జిల్లాలో. అందువల్ల నేను అంటుండేది ఒకటి డివిఎస్ గారు, సమాజం ప్రమాదంలో ఉన్నప్పుడు ప్రతి పౌరుడు స్పందించాలా. ఈ చీడ పురుగులు మొత్తం ఏరి పారేయాలా. ఆరు కోట్ల ఆంధ్రుల కోసం ఈ చీడ పేడ పురుగులను ఏరేయకపోతే పొలానికి చీడబట్టింది మందు కొడతామా లేదా? అట్లాగే కొట్టకపోతే సమాజం పుష్టపట్టిపోద్ది. ఈ రాక్షస మనస్తత్వం ఉన్న సైకోయిజాన్ని మొత్తాన్ని ఏరి పారేయాలా, లేకపోతే చాలా కష్టం సమాజం.
అటు మందు కొట్టాలి, అటు క్రిమిసంహారక మందులు కొట్టి ఈ చీడపీడ ఇది నాశనం చేయాలి, మరోవైపు ఎరువు వేయాలి.
ఏది ఈ చెట్టు మళ్ళా బతకాలంటే, ఈ మళ్ళా పంట రావాలంటే, ఈ యువత బాగుపడాలంటే మళ్ళా ఎరువేయాలి.
నమస్కరించాలి.
అదే ఇప్పుడు మన చాగంటి ఎవరు ఆయన ప్రవచనకర్త ద్వారా అటు విద్యార్థుల్లో నైతిక ప్రవర్తన పెంచేందుకు ఇచ్చినటువంటి ఆ సలహాదారు పోస్టు. అసలు ఆ పోస్టు గతంలో ఎప్పుడన్నా ఆలోచన చేశారా? గత ముఖ్యమంత్రులు ఎప్పుడన్నా ఆలోచన వచ్చిందా?
చిన్న
ఎందుకంటే యువతలో ఇవాళ నైతిక ప్రవర్తన పెంపొందాలి. అటు తల్లిదండ్రులకు బాధ్యత గుర్తు చేయాలి, ఇటు ఉపాధ్యాయుల బాధ్యత గుర్తు చేయాలి. ఆయన ఒకటే మాట అన్నాడు నిన్న చాగంటి, ఏమన్నాడు? యువత అనేది ఇవాళ ఒక కారు, కారుతో పోల్చాడు. కారుకి ఎలా అయితే బ్రేకు యాక్సలరేటరు ఉంటాయో, అంటే యాక్సలరేటర్ నీకు స్పీడు, ఎంత నొక్కితే అంత స్పీడ్ వెళ్తుంది మన యువత. అది మామూలు కార్లు కాదనమాట. ఇవాళ ఏంటి బెంజి గింజి ఏమి ఆగవు అనమాట. అలాంటి యువత అంత శక్తి సమర్థాలు ఉన్నటువంటిది యాక్సలరేటర్తో పాటు బ్రేక్ కూడా ఉండాలి. ఆ బ్రేక్ ఎవరేయాలి? ప్రభుత్వం వేసే బ్రేక్ ప్రతి ప్రభుత్వం వేస్తుంది. టీచర్ టీచర్ వేసే బ్రేక్ టీచర్ వేస్తాడు.
తల్లిదండ్రులు ఎలా
ముందు బ్రేక్ ఇంటి నుంచి పడాలి.
తల్లిదండ్రులు
ఎవరు? తల్లిదండ్రులు. ఇవాళ మీ ఇంట్లో ఉన్న కారు ఏంటి? నీ బిడ్డ, నువ్వే బ్రేక్ కావాలి.
ఓవర్ స్పీడ్ పోతే యాక్సిడెంట్ అయిపోయి చచ్చిపోతారు సార్. ఇప్పుడు ఒకటి ఉంటుంది లక్ష్మణ్ సార్ అన్నది వాల్యూడ్ పాయింట్. నేనేం చెప్తా అంటే మన అవుటర్ రింగ్ రోడ్ ఉంది హైదరాబాద్లో, దాని మ్యాక్సిమం స్పీడు నూట ఇరవై కిలోమీటర్ల మించి పోకూడదు. అక్కడ మనకు అక్కడ ఆర్టీ ఆఫీసర్లు బోర్డులు పెడతారు, ఎనభై కిలోమీటర్లు, అరవై కిలోమీటర్లు, ఫార్టీ కిలోమీటర్ స్పీడ్ అని. ఓవర్ స్పీడ్ పోతే ఏమవుద్ది? యాక్సిడెంట్ అయిపోతావు. నువ్వు సస్తాను, నేను ఓవర్ స్పీడ్ పోతాను, పోయేవాడిని ఏం చేయాలా? ముందు నీతి సూక్తులు చెప్పాలా.
అవును, రియల్ మధుసూదన్ రెడ్డి గారు, ఇప్పుడు మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు తల్లి మీద చెల్లి మీద రాతలు రాయించారు డబ్బులు ఇచ్చి. మళ్ళీ ఆ రాతలు రాయించిన వాళ్ళకి బెయిల్ కోసం ట్రై చేస్తున్నారు. ఇతని మానసిక పరిస్థితి పైన తల్లి, చెల్లి, మిగతా వాళ్ళ కుటుంబ సభ్యులు వేర్వేరు మాటలతో నిందిస్తున్నా కానీ అతనిలో మార్పు ఎందుకు రావట్లేదు అంటారు?
అంటే సైకోయిజం. నీకు ఈ సినిమా చూసావు కదా ఈ మధ్య కేజీఎఫ్ అని ఒక మూవీ. ఇతనికి ఏంటంటే ఒక సైకోయిజం, ధన మదం, ధనం వ్యామోహం, పోతా పట్టకపోడు, జానెడు పొట్టకి అంత అన్నం చాలు, ఆరు అడుగులు మంచం చాలు, పోయేటప్పుడు కూడా ఆరు అడుగులు గొయ్యిలోని పెడతారు. ఈ ధనం. అందుకని నేను అదే చెప్పాను, శేషప్ప కవి గారు చెప్పినటువంటి వాడు ఆ ఒక్క శతక పద్యం పుస్తకం చదవమనండి, నరసింహ శతకంలో ఉంటుందన్నమాట. లక్షాధికారి అయినా లవణమన్నమే మింగు మెరుగు బంగారంబు మింగబోడు అన్నాడు. ఎన్ని వేల కోట్లున్నా నీ ఎంబడ వచ్చేదేముండదు. మేం చెప్తా, రాయలసీమలో ప్రతి ఒక్కరూ డివేష్ గారు చాలా గొప్ప వ్యక్తి, చేతులెత్తి మొక్కాను. ఆయన మా ఉదయగిరి ప్రాంతం, ఆయన సీతారాంపురం కాశీనాయన రెడ్డి అంటారు ఆయన్ని. కాశీనాయన ఆశ్రమాలు ఉంటాయి. తల్లిదండ్రులు చూడకపోతే ఒరే నువ్వు పెట్టేది ఏందిరా కాశీనాయన పెడతలేరు మాకు అన్నం అంటాడు. వచ్చినోడికి కడుపు నిండా ఆకలి పెట్టండి అని చెప్పినటువంటి తత్వవేత్త. మీకు రాయలసీమలో ఎక్కడికి పోయినా కాశీనాయన ఆశ్రమాలు ఉంటాయి. ఎందుకుంటాయి? ఆకలితో ఉన్నోడికి అన్నం పెట్టమని చెప్పాడు. ఈడు ఊరికైనా పది మందికి అన్నం పెట్టిండా? ఈడు దోచుకొని దాచుకొని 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 చివరికి అది దొంగల పాలైపోద్ది,
అన్నం పెట్టకపోగా అన్న క్యాంటీన్లు మూసేశాడు.
మూసేశారు. అందువల్ల నేనండి నీకు చివరికి దొంగల కిత్తుల్లో దొరలకు అవును. అందువల్ల నువ్వు సంపాదించుకొని సంపాదించుకొని ఏం చేసుకుంటావు? ఈ సైకో మెంటాలిటీ వాడిని అసలు బెయిల్ ఇవ్వడం తప్పంట నేను. జడ్జీలు బెయిల్ ఇచ్చి దేశ సంపదను లూటీ చేసిన ఒక లఫూట్ గాడికి జడ్జీలు బెయిల్ ఇవ్వటమే తప్పు. నలభై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఉభయ తెలుగు రాష్ట్రాల డబ్బు దోచేసినోడికి బెయిల్ ఇయటమే భారత న్యాయ వ్యవస్థ చేసినటువంటి తీవ్రమైన నేరం, దేశానికి చేసిన నేరం. దేశ ఇప్పుడు సార్వభౌమాధికారం అంటారు, వాడు దేశ సార్వభౌమాధికారం మీద దాడి చేస్తున్నాడు, దేశ న్యాయ వ్యవస్థ మీద దాడి చేస్తున్నాడు. వాడిని ప్రశ్నించిన వాళ్ళు వందల మందిని చంపిండు, బెయిల్ ఎందుకు రద్దు చేయకూడదు? అంటే ఒక దేశద్రోహికి, దేశ సంపదను లూటీ చేసినోడికి పదకొండు పదకొండు సిబిఐ కేసుల్లో తొమ్మిది ఈడీ కేసుల్లో ఉన్న ఒక ముద్దాయిని దేశం మీద వదిలింది భారత న్యాయ వ్యవస్థ అంటుండా. దీనికి సమాధానం చెప్పాల్సింది భారత న్యాయ వ్యవస్థ. ఇంతమంది బిడ్డలు అన్యాయం అయిపోవటానికి ఇంత ఈ ఐదేళ్ల పాలనలో వందల మందిని చంపిండు. వీటన్నిటిని పెట్టుకొని వాడు బెయిల్ రద్దు చేసి జైల్లో ఉండాల్సినోడు బయట తిప్పుతుంది భారత న్యాయ వ్యవస్థ. దీనికంతటికి జగన్మోహన్ రెడ్డి ఇలా తయారు కావటానికి టోటల్గా వైఫల్యం భారత న్యాయ వ్యవస్థదే. వాళ్ళు సరైన జడ్జిమెంట్ కానీ ఇచ్చుంటే తీహారు జైల్లో ఉండాల్సినోడు భూమి మీద సంచరిస్తున్నాడు. దీనికి నూటికి నూటొక్క పర్సెంట్ వీడి వల్ల ఆరు కోట్ల మంది ఆంధ్రులు సమిధులు అవటానికి, బిడ్డలు సమిధులు అవటానికి ఒకే ఒక్క వ్యవస్థ, అది భారత న్యాయ వ్యవస్థ అని నేను ఘంటాపథంగా చెప్పగలను.
సైకో విముక్త ఆంధ్రప్రదేశ్ ఇవాళ కావాల్సింది ఏంటంటే సైకో విముక్త ఆంధ్రప్రదేశ్ ఒక లక్ష్యంగా ఇవాళ ప్రభుత్వం పనిచేయాలా, పార్టీలు పనిచేయాలా, ప్రజా సంఘాలు పనిచేయాలా, కుటుంబాలన్నీ కూడా పనిచేయాలి. ఉన్మాద రహితమైన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రూపొందాలి.
స్వర్ణాంధ్ర వైపు మనం అడుగు వేయాలనుకుంటే సైకోయిజాలను తయారు చేస్తుంటే అంటే సార్ తొక్కి పారేయాల.
ఇప్పుడు వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అన్నాడు పవన్ కళ్యాణ్, ఆయన స్లోగన్ ప్రజలు ఇచ్చారు. ఏది? వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ ఇచ్చారు. ఇవాళ hello A P bye bye Y C P అన్నారు. ఓకే, ప్రజలు మీరు ఆమోదించారు, మిమ్మల్ని గెలిపించారు, మీకు ఇంత అద్భుతమైన మెజార్టీ ఇచ్చారు. మీరు చేయాల్సిందేంటి?
రాజకీయ నిర్ణయం.
ప్రజల కోరిక మీరు నెరవేర్చాలి. ప్రజల ఆకాంక్ష ఏంటి? ఈ ఉన్మాద రహిత ఆంధ్రప్రదేశ్, సైకో రహిత ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేయగలదా కూటమి ప్రభుత్వం? సవాల్ ఇది. ఇవాళ ప్రభుత్వం ముందున్న సవాల్.
నువ్వు అరుసు ఒకటే లక్ష్మణం, పురుగు పెట్టినప్పుడు ఒక మందుకు సాగకపోతే ఇంకో మందు కొడతాం. ఏంది సైపర్మిత్రకు సాగకపోతే ఏం చేస్తాం మనం? ఇంకొక మందు తెచ్చి కొడతాం. పంట పురుగు సావనప్పుడు ఇంకొక మందు తెచ్చి కొడతాం. నువ్వు ఏం మందు కొడతావు మాకు అనవసరం. ఈ సైకోయిజాన్ని కోకట వేలతో సహా పెకిలిచ్చేసి ఈ ఇసుక వృక్షాలని అసలు సీమాంధ్ర నేల మీదనే ఉండకూడదు వీళ్ళు.
అది తస్మాత్ యువత తస్మాత్ జాగ్రత్త అంటూ చర్చ ద్వారా తెలుస్తుంది. సైకోయిజం ఏదైతే సోషల్ మీడియాలో సైకోయిజం విముక్త ఆంధ్రప్రదేశ్గా కూటమి ప్రభుత్వం అడుగులు వేసినప్పుడే వీటికి అన్ని అన్ని విధాలుగా మంచి సమాజాన్ని సృష్టించడంతో పాటు అన్నిటికీ చెక్కు పెట్టచ్చు అని చెప్పి చర్చ ద్వారా తెలుస్తుంది. చర్చలో పాల్గొన్న మధుసూదన్ రెడ్డి గారికి, డివిఎస్ గారికి నమస్కారం.
నమస్తే.